Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. రిషి ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్నారు. రిషికి ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా తన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన ఫ్రెండ్స్తో కలిసి చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా రిషికి, రిషి ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా guppedantha manasu serial hero Rishi friendship day celebration జరుపుకున్న ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.